ఎవ్రీవన్, మన డైరీ ఫామ్లో కొత్తగా ఇద్దరైతే యాడ్ అయ్యారండి. నిన్న నైట్ ఒక బఫేలో, ఇవాళ మార్నింగ్ కూడా ఒక బఫేలో రెండు ఈనాయి. ఇక వాటికి కాల్షియం కూడా తక్కువ అవుతుంది కదా గేదెలు ఈనిన తర్వాత. సో వాటికి బెల్లం అయితే వేస్తాము ఈనిన వెంటనే. ఇక వేద్దామని చెప్పేసి షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఓన్లీ ఈనిన తర్వాతనే కాకుండా అప్పుడప్పుడు మధ్యలో కూడా వేస్తూ ఉంటాము. వాటికి అట్లీస్ట్ మనం మంత్లీ ట్వైస్ అయినా దానాలో కలిపి లేదా డైరెక్ట్గానైనా ఇస్తూ ఉండాలి బెల్లం. ఎందుకంటే రెగ్యులర్గా మనం మిల్క్ పిండుతూ ఉంటాం కదా, అవి కూడా బాగా వీక్ అవుతూ ఉంటాయి. పాలిచ్చే వాటికి మాత్రమే వేయాలని ఏం లేదు, మేమైతే మిగతా వాటికి కూడా వేస్తాము. మా ఫామ్లో ఉన్న వాటికి, కట్టిన వాటికి కూడా. కొన్ని అయితే డైరెక్ట్గా పెడితే తినేస్తూ ఉంటాయి, వాటికైతే అలానే పెట్టేస్తాము. అలా తినని వాటికి దానాలో కలిపి లేదా తౌడులో కలిపి వేస్తూ ఉంటాము. వేసిన ప్రతిసారి ఒక్కో దానికి three fifty to four hundred grams అయితే బెల్లం వేస్తాము. గేదె ఈన రోజు వేస్తాము. అదేవిధంగా గేదె ఈన తర్వాత టూ త్రీ డేస్ తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అయితే వేస్తాము. ఫైవ్ కేజెస్ అలాగా ఎప్పుడు మనతో స్టాక్ అయితే రెడీగా పెట్టుకుంటూ ఉంటామండి. గేదె ఈన తర్వాత కూడా వాటికి కేర్ అయితే తీసుకోవాలి. ఆఫ్టర్ డెలివరీ మేము ఏ విధంగా కేర్ చేస్తామనేది కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూసేయండి. Thank you for watching.